Hi to everyone, welcome to my channel. ఈరోజు మనం వెల్లుల్లి అండ్ గ్రీన్ బఠానీతో కాస్త డిఫరెంట్గా టేస్టీగా ఉండేలాగా కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలాగ డిఫరెంట్గా టేస్టీగా ఒకసారి కర్రీని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని తయారు చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారపొడిని వేసుకొని మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా సాల్ట్ని వేసుకొని పావు టీ స్పూన్ పసుపు పొడిని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని వేసుకొని ఒకసారి దీన్నంతా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తరువాత మూడు టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని వేసుకోవాలి. పుల్లటి పెరుగు కాకుండా ఫ్రెష్గా ఉండే పెరుగుని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలుపుకున్న తరువాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడంతగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తరువాత ఇందులోకి వెల్లుల్లి గడ్డల్ని వేసుకోవాలి. ఇందులో నుంచి వెల్లుల్లి రెబ్బల్ని సపరేట్ చేయకుండా ఈ విధంగా గడ్డలుగా వేసుకోవాలి. మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం మూడు వెల్లుల్లి గడ్డల్ని వేశాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి పెద్దగా టైం ఏం పట్టదు, రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ వెల్లుల్లిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద వేరొక కడాయిని పెట్టుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత అర టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. తరువాత ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని ఇలాగ సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలో ఉండే పచ్చి వాసన పోయి ఉల్లిపాయల కలర్ కాస్త చేంజ్ అయ్యేంత వరకు ఈ ఆయిల్లో ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత ఒక మీడియం సైజ్ టమోటాని ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమోటా ముక్కలు మగ్గేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ టమోటా ముక్కలు బాగా మగ్గిన తరువాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన పోవాలి. అర నిమిషం పాటు దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తరువాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు ఉంది కదా, ఆ పెరుగు వాటర్నంతా వేసేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ మనం పసుపు పొడి, సాల్ట్, కారపొడి వేసాం కాబట్టి ఇప్పుడు ఏమీ యాడ్ చెయ్యట్లేదు. ఇప్పుడు ఒకసారి గరిటెతో దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తరువాత అరకప్పు వరకు గ్రీన్ బఠానీని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి దీన్ని గరిటెతో బాగా కలుపుకోవాలి. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా ఉండాలో దాన్ని బట్టి మనం వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ని వేస్తున్నాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బఠానీ ఉడికేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి ఉంది కదా, ఈ వెల్లుల్లికి ఉండే పైన పొట్టునంతా తీసేసుకోవాలి.
మనకి ఎంత వీలైతే అంత చేత్తో ఇలాగ పొట్టుని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. రోజు తినే కూరలు బోర్ కొట్టినప్పుడు ఇలాగ డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. ఈ కర్రీ అన్నంలోకే కాకుండా చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మధ్యలో ఒకసారి మూత తీసి చెక్ చేసుకోవాలి బఠానీ ఉడికిందా లేదా అనేసి. నాకు ఇక్కడ బఠానీ ఉడికిందండి. ఇలాగా బఠానీ ఉడికిన తరువాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. తరువాత కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి. ఈ వెల్లుల్లిని వేసుకున్న తరువాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఈ కర్రీని ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ అంతా వెల్లుల్లికి బాగా పట్టే విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఈ కర్రీని ఉడికించుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఈ గ్రీన్ బఠానీ ప్లేస్లో మీరు ఏ వెజిటేబుల్నైనా యూస్ చేసి ఈ కర్రీని చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లి గ్రీన్ బఠానీ కర్రీ మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.